తెలంగాణలోని రెండో పెద్ద ప్రయాణ ప్రాంగణమైన కరీంనగర్లో రాఖీ పండుగ రద్దీ కొనసాగుతుంది. సోదరులకు రాఖీ కట్టేందుకు సోదరీమణులు, సోదరీమణుల చేత రాఖీ కట్టించుకునేందుకు సోదరుల వివిధ ప్రాంతాల నుండి తరలి రావడంతో ఆర్టీసీ బస్సులన్నీ గత వారం రోజులుగా కిక్కిరిసిపోయాయి. ముందు 3 రోజులు సొంతూళ్లకు చేరుకున్న వారు మళ్ళీ తిరిగి గమ్యస్థానాలకు చేరుకోవడానికి అపసోహాలు పడుతున్నారు. ఆర్టీసీ అధికారులు ప్రయాణికులను సురక్షితంగా చేర్చడానికి తీవ్ర కసరత్తులు చేపట్టారు. సాధారణంగా ప్రయాణించే ప్రయాణికులతో పాటు రాఖీ రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ బస్సు సర్వీసులను పెంచింది. 14వ తేదీ నుండి నేటి వరకు బస్సులో ప్రయాణిస్తున్నారని, నిన్న ఒక్క రోజే 6,37,000 మంది ప్రయాణించారని కరీంనగర్ రీజనల్ మేనేజర్ సుచరిత తెలిపారు.
ఓకే మేడం, చెప్పండి.
రాఖీ సందర్భంగా ఆర్టీసీ కరీంనగర్ రీజన్ నుంచి 14వ తారీఖు నుంచి అదనంగా బస్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. దాదాపుగా ఈ 6 రోజుల్లో రోజుకి వచ్చి ఒక 200 సర్వీసులు అదనంగా తిప్పడం జరిగింది. అలాగే సగటున ఒక 70,000 కిలోమీటర్లు రోజుకి అదనంగా ప్రతి బస్కి ఒక ట్రిప్ అడిషనల్గా తిప్పుతూ ప్రయాణికుల్ని వారి వారి గమ్యస్థానాలకు చేరవేయడం జరిగింది. నిన్న ఒక్కరోజు రాఖీ సందర్భంగా దాదాపుగా 6,37,000 మంది ప్యాసింజర్స్ని వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేరవేయడం జరిగింది. ఆ ముందు రోజు కూడా సండే అవడంతో 5,20,000 మంది ప్రయాణికులు బస్సుల్లో ట్రావెల్ చేయడం జరిగింది. మొత్తం తెలంగాణ ఆర్టీసీలో దాదాపుగా 11 రీజన్స్ ఉన్నాయండి. దాంట్లో సిటీ మినహాయిస్తే కరీంనగర్లోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ప్యాసింజర్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. మొత్తానికి దాదాపుగా ఈ 6 రోజులుగా 29,75,000 మంది ప్యాసింజర్స్ని ట్రావెల్ చేశారండి బస్సెస్లో. 14వ తారీఖు 4,75,000 మంది, 15వ తారీఖు 4,00,018 మంది, 16వ తారీఖు 4,20,000 మంది, 17వ తారీఖుకి 5 లక్షల మంది, 16వ తారీఖుకి 5,20,000 మంది, 17వ తారీఖుకి 19వ తారీఖుకి 6,37,000 మంది ప్రయాణం చేశారండి మన బస్సెస్లో. అలాగే దీనికి ద్వారా మనకి సంస్థకి మహాలక్ష్మి టికెట్స్తో పాటు ఫేర్ పేయింగ్ ప్యాసింజర్స్ మొత్తం కలుపుకుంటే 14.5 కోట్లు ఆదాయం రావడం జరిగిందండి ఈ 6 రోజులకు సంబంధించి. ఇంకా కూడా ట్రాఫిక్ ఈరోజు కూడా అలాగే ఉంది. డౌన్ ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం కూడా మా వాళ్ళంతా అహర్నిశలు కృషి చేస్తున్నారు. దాదాపుగా ఇప్పటికే 150 సర్వీసులు సిటీకి అంటే జేబీఎస్కి నడపడం జరిగింది. ఇంకా కూడా ఇంకొక 100 అదనంగా సర్వీసెస్ని ప్లాన్ చేస్తున్నామండి. Thank you.